మోహన్ గ్లాసు తెచ్చిచ్చాడు. తమ కాలేజీలో ఆడపిల్లలు వేసే వేషాలు, పడే అవస్థలు చెప్పి నవ్వించాడు. ఆడపిల్లలను అంత విమర్శనాత్మక దృష్టితో చూడకపోతేనేం అంది రాధ. మధ్య నీకొస్తోంది కోపం, వాళ్ళు ఇతరులు చూడాలనే అలా తయారై వస్తారు రాధా. పో బావా అంది రాధ బావ మాటలకు సిగ్గుపడుతూ. పోతాను, కాలేజీ ప్రారంభమవుతోంది, వెళ్ళి బట్టలు పెట్టి తెచ్చుకుంటాను సరా. మోహన్ వెళ్ళిపోయాడు. నెల రోజుల్లో రాధ లేచి తిరగసాగింది, కొంచెం కుంటుతూ. ఈ నెల రోజుల్లో మాలతికి రాధకు బాగా స్నేహం కలిసింది. మాలతికింకా పూర్తిగా నయం కాలేదు, ఎక్కువగా లేచేది కాదు. రాధే వెళ్ళి మాలతి దగ్గరగా కూర్చుని కబుర్లు చెప్పి నవ్విస్తుండేది. విమలమ్మగారు ఇంటి నుండి తెచ్చిన ఆహారం ఇద్దరికీ సమంగా పెట్టేది. మాలతి రాధ మాట్లాడుకుంటున్నారు. ముగ్గురు డాక్టర్లు కొత్తగా అవతల పక్కన చేర్చిన రోగిని చూడ్డానికొచ్చారు. ఆ ముగ్గురులో ఒక ఆయన పొడవుగా, బలంగా, అందంగా ఉన్నాడు. చూపర్లను ఇట్టే ఆకర్షించగలడు. రాధ అతన్ని చూపించి బాగున్నాడు కదూ అంది. మాట్లాడకు, తర్వాత చెప్తాను అతని సంగతి. డాక్టర్లంతా తమలో తాము ఏదో తర్కించుకుంటూ వెళ్ళిపోయారు. ఆయన మాకు చుట్టమవుతారు రాధా, బాగా ఉన్నవాళ్లే. వాళ్ల నాన్న కులం లేని దాన్ని కట్టుకున్నాడు. ఆ మాటలు విని రాధ పక్కున నవ్వింది. కులం లేక ఎలా ఉంటారు మాలతి, ఏదో ఒక కులం అంటూ ఉంటుందిగా. అబ్బా, నీదంతా చోద్యం, వినుమరీ. అత్త కోడళ్లకు ఒక క్షణం పడదట, అంతే కావాలి. ఆమెకి ఎంత గీరగా ఉండేదని. మాకు ఆడంబరాలు అతిశయాలు వద్దు, సంసారం చక్కదిద్దుకునే పిల్లయితే చాలు అనేది గొప్పగా. నిన్ను కూడా చూసి వెళ్ళిందేమిటి కర్మ? చూసింది లేదు, మా నాన్నగారికి ఇష్టం లేదు. వాళ్ళకొక్కడే కుమారుడు, మనకొక్కతే కూతురు, ముచ్చట్లు తీరక చావాలి అన్నారు. ఏదో అందంగా ఉన్నాడని అమ్మ ఇష్టపడింది. మరింతకు నీ ఇష్టమేమిటి? కొంటిగా నవ్వింది రాధ. పో, కొంటి పిల్లవు, సిగ్గుపడింది మాలతి. అతని పేరేమిటి? ఎందుకో, మనిషి చాలా అందంగా టీవీగా ఉన్నాడు కదా, పేరు ఎలా ఉందోనని. మీ బావల మాత్రం కాదులెద్దు, పేరు అందంగానే ఉంది. మధుకర్ అంది మాలతి. అందంగానే ఉంది మాలతి, మా బావంటే నీకు గిట్టదు, ఎందుకని? చెప్పనా? చిలిపిగా నవ్వింది మాలతి. చెప్పు. కోపం రాదు కదూ? కోపమెందుకు, చెప్పు. వారి మాటలు పూర్తి కాకముందే మోహన్ వచ్చాడు. రాధ లేచొచ్చి తన మంచం మీద కూర్చుంది. నొప్పి పూర్తిగా తగ్గినట్టుందే, అమ్మాయి గారికి గంతులెక్కువయ్యాయి పలకరించాడు మోహన్. ఇంకా పూర్తిగా నొప్పి తగ్గలేదు బావా, ఇంకో వారం రోజులుండాలేమో. ఉషను బాల్ను చూడాలనుంది, ఒక నెలకే ఎన్నో రోజులైనట్టుంది. మోహన్ నిట్టూర్చాడు. ఎంత బ్రతిమాలనా జానకమ్మ వాళ్ళను పంపలేదు. ఆ సంగతి చెబితే రాధ బాధపడుతుంది. ఈసారి ఇంటికి వెళితే వాళ్ళని తీసుకొస్తాను రాధా. పుస్తకాలేమైనా కావాలా? ఠాగూర్ రాసిన నౌకాభంగం చదవాలనుంది బావా. తెస్తాను, నువ్వేమీ దిగులు పెట్టుకోవద్దు. నీకు కావలసినవి నిస్సంకోచంగా చెప్పు. నువ్విలా జాలిగా చూస్తే నాకెలాగో ఉంటుంది. నాకేం దిగుల్లేదు అంది చిరునవ్వు పేదాల మీదకు తెచ్చుకుంటూ. తను తెచ్చిన పళ్ళు బలపై పెట్టి వెళ్ళిపోయాడు మోహన్. రాధ పళ్ళు జాగ్రత్త పెట్టి మాలతి దగ్గరకొచ్చింది.
రాధా, మీ బావ చాలా స్వార్థపరుడు అంది మాలతి. ఎప్పుడూ నా బావను ఆడిపోసుకోవడమేనా? బావంటే కోపమెందుకో చెప్తానన్నావు. నువ్వేమో బంగారపు బొమ్మలా ఉంటావు, మీ బావేమో నల్లగా పొట్టిగా ఉంటాడు, కాకి ముక్కుకు దొండపండులా. నీకు తెగినవాడికి చేయక తానే పెళ్లి చేసుకోవడం స్వార్థం కాదా? రాధ పకపకా నవ్వింది. ఇంతే కదా, కేవలం అందానికి ప్రాముఖ్యతిచ్చే తత్వం కాదు నాది. బాహ్య సౌందర్యం లేనంత మాత్రాన బావ స్వార్థపరుడు కాలేడు మాలతి. అయినా ఈనాడు అనుకుంది కాదిది, పుట్టినప్పుడే నిర్ణయింపబడింది అంది రాధ. ఏమో, నీ పక్కన అతన్ని ఊహించలేకపోతున్నాను. అయితే బంగారు తల్లి, నువ్వు మాత్రం మంచి అందగాన్ని చూసి పెళ్లి చేసుకో. నీకున్నందం ఉంటేనా అంది మాలతి నవ్వుతూ. ఏం చేసేదానివో? మాలతి, మీ అమ్మగారు నిన్నింటికి తీసుకువెళతారట, నాకు దిగులుగా ఉంది. నాకేమో ఇక్కడ వాతావరణం చూస్తే దిగులుగా ఉంది. ఇంటికి వెళ్ళి అక్కడే జాగ్రత్తగా ఉంటాను. పోనీ ఒక పని చేస్తే? ఏంటది? నువ్వు మా ఇంటికే వచ్చేరాదు, ఇద్దరం సరదాగా ఉండొచ్చు. అమ్మో, మీ ఇంటికా? వద్దు. అంత భయమెందుకు? ఈ బంగారు బొమ్మను ఎత్తుకుపోవడానికి మా ఇంట్లో అన్నయ్యలు లేరులే అంది మాలతి రాధ బొగ్గ గిల్లుతూ. చీ పోదు, అదేం కాదు, నీకు శ్రమ దేనికి? శ్రమ లేదు పాడులేదు, నీకు మామయ్య పిల్లలన్నా ఉన్నారు. మా ఇంట్లో నాకెవ్వరూ లేరు. నా సంతోషం కోసం కొన్నాళ్ళు మా ఇంట్లో ఉండు. సరే, నీకిష్టం లేకుంటే బలవంతం చేయను. అప్పుడే నిష్ఠూరమా? అలాగే వస్తాను, రేపు భావన అడగాలి. అబ్బో, ఎప్పటినుండే ఆయన గారి ఆజ్ఞ కావాలి కాబోలు. ఇంత భక్తి పనికిరాదమ్మోయ్, కళ్ళు చికిలించింది. నీ మొహం. మాలతి తండ్రి రావడంతో సంభాషణ ఆగిపోయింది. రాధ మాలతి ఇల్లు చూసి ఆశ్చర్యపోయింది. సినిమాలో చూసింది అలాంటి ఇల్లు. రెండంతస్తుల భవనం, చుట్టూ పూదోట, ఇంటి ముందు చక్కని ఫౌంటైన్. పరిసరాలను పరికిస్తూ అక్కడే నిలబడిపోయింది రాధ. రారాధా, అక్కడే ఆగిపోయామేం? తల్లి ఆసరాతో లోనికెళ్లిన మాలతి పిలిచింది. రాధ పరధ్యాస వదిలించుకుని వచ్చి మాలతిని చేరింది. 15 రోజులు నిమిషాల్లా గడిపింది రాధ మాలతి ఇంట్లో. కారులో ఇద్దరూ హాస్పిటల్కి వెళ్లి ఎక్స్రే ఫోటో తీయించుకునొచ్చారు. మూడవ రోజు మాలతి తండ్రి విచారంగా వచ్చాడు. మాలతికి కుంటితనం పోదట విమల, ఎముక పక్కకు జరిగిందట, అంతా దాని కర్మ. మాలతి వలవలా ఏడ్చింది. ఊరుకో తల్లి, నీకేం కావాలన్నా తెచ్చిస్తాను. భగవాన్ నిర్ణయం ఏం చేస్తాం? తండ్రి ఊరడించాడు. అన్నీ ఉండి అనుభవిస్తూ ఉంటే తనను మరిచిపోతారని భయం కాబోలు భగవంతుడికి. ఏదో వెల్తిని కలగజేస్తాడు అంది రాధ. రాధ ఒడిలో తలదూర్చి విలపించింది మాలతి. ఊరుకో మాలతి, అనురాగాన్నంతా నీకే పంచిచ్చే తల్లిదండ్రులున్నారు, అంతులేని ఐశ్వర్యం ఉంది, ఎందుకు బాధ అంటూ ఓదార్చింది.
విషయం విన్న మోహన్ మొదటిసారిగా మాలతిని పలకరించి ధైర్యం చెప్పాడు. రాధను చూడ్డానికి రోజూ వచ్చేవాడు. మాలతి తండ్రి నారాయణమూర్తి కూడా మోహన్తో ఆదరంగా మాట్లాడేవాడు. రాధకు పూర్తిగా నయం కాగానే తీసుకువెళ్లాలని రాఘవయ్య వచ్చాడు. మాలతి కన్నీటితో రాధకు వీడ్కోలిచ్చింది. రాధా, మీ బావ ధ్యాసలో పడి నన్ను మర్చిపోవుగా? ఆ మాట అడగవలసిందాన్ని నేను మాలతి. అమ్మగారి ఆప్యాయత, నాన్నగారి ఆదరణ, నీ ప్రేమ తేలిగ్గా మరిచిపోగలనా అంటున్న రాధ కంఠం పూడుకుపోయింది. మళ్ళీ తప్పక రావాలి రాధా. ఏమండి మోహన్ గారు, రాధను తీసుకొస్తారు కదూ? తప్పకుండా. మోహన్ ఆదరంగా నవ్వాడు. నువ్వు అప్పుడప్పుడు రానాయనా. నారాయణమూర్తి మోహన్ని ఆహ్వానించాడు. నిజమేనండి, మా రాధ ఉత్తరం వచ్చినప్పుడల్లా రావాలి. పిచ్చిపిల్ల, నీకు రాయిదేమిటి అంది విమలమ్మ. వస్తూనే ఉంటానులేండి. అందరి వద్ద సెలవు తీసుకుని మోహన్ రూమ్కొచ్చారు. నేనలా వెళ్ళొస్తాను, నువ్వు తయారుగా ఉండు రాధా. రాఘవయ్య బజారుకెళ్ళాడు. రాధ మౌనంగా కూర్చుంది. మోహన్ దగ్గరగా వచ్చి భుజంపై చేయి వేశాడు. రాధా, మళ్ళీ ఎన్నాళ్లకో ఇలాంటి తరుణం, ఏమైనా మాట్లాడు. ఈ అపురూపమైన క్షణాలు వృధా చేయకు. రెండో చేత్తో చుబుకం పట్టి పైకెత్తాడు. రాధ కళ్ళు నిండు కుండల్లా ఉన్నాయి. కన్నీరెందుకు రాధా? ఆమెను గట్టిగా హృదయానికి హత్తుకున్నాడు. మీకు దూరంగా ఉండాలంటే భయంగా ఉంది. ఇంకెన్నాళ్ళు భరించక తప్పదు. ఫస్ట్ టర్మ్ హాలిడేస్ ఎన్నాళ్ళు లేవు కదా, నిన్ను చూడకుండా నేనుండలేను. ఏమో బావా, నాకన్నీ పీడకల్లే వస్తున్నాయి. మీరు నాకు దూరం అవుతారేమోనని భయంగా ఉంది. అలాంటి ఆలోచనలు మనసులోకి రానివ్వకు. మృత్యువు తప్ప మనల్ని ఎవరూ వేరు చేయలేరు. నువ్వు చాలా పాపం మూటకట్టుకుంటావు అన్నాడు నవ్వుతూ. ఎందుకు అంది ఆందోళనగా. క్షణక్షణం నీ అపురూప లావణ్యం నన్ను ఊరిస్తోంది అంటూ ఆవేశంగా పాలభాగం కళ్ళు ముద్దు పెట్టుకున్నాడు. బావా, నా సర్వస్వం ఏనాడో మీకు అంకితం చేశాను. దానిపై మీకు సర్వహక్కులు ఉన్నాయి అంది మత్తుగా అతని గుండెలకు అంటుకుపోతూ. నిజం అంటూ ఇంకా దగ్గరగా లాక్కున్నాడు. అతని శరీరం కోరికలతో మత్తెక్కింది. ఇంటివాళ్లు తలుపు తట్టి పిలవకపోతే తన కోరికలు తీర్చుకునేవాడే. విసుక్కుంటూ వెళ్ళాడు. ఇందిరకు శాంతమ్మకు ఒక్క క్షణం పడదు. తన పెద్దరికాన్ని నిలుపుకోవాలని శాంతమ్మ తాపత్రయం. తన స్వాతంత్రం ఎవరూ అరికట్టడానికి వీల్లేదని ఇందిర వాదన. కొన్నిసార్లు శాంతమ్మే రాజీ పడేది. రాను రాను ఆమెలో నిరాశ పేరుకుపోసాగింది. తన పనేమో తాను చేసుకుని, పుస్తకము పూజ చేసుకుని, సహించినంత తిని ఏదో చదువుతూ కాలం వెళ్ళబుచ్చేది. ఇందిర కూడా ఎక్కువగా ఇంట్లో ఉండదు. స్నేహితుల ఇళ్లకో క్లబ్బుకో పుట్టింటికో వెళుతుంది. మధుకరకు తీరుకుంటే ఏ సినిమాకో వెళతారు. వారంలో 2 పూట్ల ఇంటి వద్ద భోజనం చేయడం గగనమే. మధ్యాహ్నం భోజనం చేసి విశ్రాంతిగా కూర్చుంది శాంతమ్మ. బట్టలు చుట్టచుట్టి తీసుకొచ్చాడు దర్జీవాడు. అమ్మా, చిన్నమ్మగారి జాకెట్లు తెచ్చాడు దర్జీవాడు. ఆమెగారి ఇంట్లో లేదని చెప్పలేకపోయావా? మధ్యాహ్నం వస్తే ఇంట్లోనే ఉంటానన్నారమ్మా.
కూలి కావాలా? ఎంతైందో చెప్పు. ఎంతో లేదమ్మగారు, 4 జాకెట్లు 10 రూపాయలు. పొట్లం టేబుల్ పైన పెట్టి వినయంగా నిల్చున్నాడు. ఒక్క జాకెట్ 2.5? తెల్లముఖం వేసింది శాంతమ్మ. ఈ కూలీ చాలా చవకమ్మగారు, అదే అబిడ్స్లో అయితే 3 నుండి 5 రూపాయల దాకా ఉందమ్మా అన్నాడు. అక్కడికి తను చాలా తక్కువ కూలీ తీసుకున్నట్టు. అంత బాగా కుట్టావా? పొట్లం విప్పి ఒక జాకెట్ తీసింది. అది చూస్తూనే ముఖం తిప్పుకుంది. యజమానురాలి అవస్థ చూసి శానామంది బజార్లో ఇలాంటివే వేసుకుంటున్నారమ్మా అంది మల్లమ్మ. మీ కోళ్ళొక్కతే కాదు అనే ధోరణిలో. అప్పుడే హై హీల్స్ టక్టక్లాడించుకుంటూ వచ్చింది ఇందిర. చెప్పిన టైంకి తెచ్చావన్నమాట, గుడ్, ఇప్పుడే వస్తానుండు. జాకెట్ తీసుకుని లోపలికెళ్ళింది. 5 నిమిషాల్లో తను వేసుకున్న జాకెట్టు పరీక్షించుకుంటూ తృప్తిగా చూసుకుంటూ బయటకొచ్చింది. ఫిట్టింగ్ బాగా కుదిరింది, ఎంతేమన్నావు? 10 రూపాయలండి. ఇందిర పర్సు తీసి 12 రూపాయలిచ్చింది. వాడు సంతోషంగా వెళ్ళిపోయాడు. మల్లమ్మ, శాంతమ్మ గుడ్లు మిటకరించారు. 2 రోజుల క్రితం సంఘటన గుర్తుకొచ్చింది. ఇందిర ఎక్కడికో రిక్షాలో వెళ్ళొచ్చింది. వాడు 6 అణాలు ఇవ్వండి, చాలా దూరం అంటాడు. 4 అణాలిచ్చి వెళ్ళమంటుంది ఇందిర. వాడు విసిగి నానా మాటలు అనుకుంటూ వెళ్ళాడు. మొదట బేరం మాట్లాడకపోవడం తన తప్పని గట్టిగా అరుచుకుంది. 2 అణాల దగ్గర అంత పొదుపు చూపి 2 రూపాయలు లెక్కలేదు అన్నట్లు ఖర్చు చేయడంలో ఇందిర ఉద్దేశమేమిటో శాంతమ్మకు బోధపడలేదు. వాడు 10 అంటే 12 ఇచ్చావేమిటి అంది కోళ్లవంక చూస్తూ. ఇందిర అత్తగారి వంక నిర్లక్ష్యంగా చూసింది. మంచిగా పనిచేసేవారికి ఆ మాత్రం బహుమతి ఇవ్వకుంటే ఎలా? కూలికాక బహుమతి కూడానా? ప్రతిదానికి నీకు సంజేసి చెప్పుకోవాలా? ఇవ్వాలనిపించింది ఇచ్చాను, మీరెందుకు అంత గలగలాడిపోతున్నారు? సొమ్ము గంగపాలుతుంటే చూడలేకపోతున్నాను. చెమటోడిచి రిక్షా లాగిన వాడికి 2 అణాలు ఇవ్వలేకపోయావేమిటి? చూడలేకపోతే కళ్ళు మూసుకో, అంతేగాని నా విషయంలో జోక్యం అనవసరం. మీ సొమ్మేం ఖర్చు చేయడం లేదు, నా భర్తది నా ఇష్టం అంది పెంకిగా. ముందు నా కుమారుడు, తర్వాతే నీ భర్త. అది గుర్తుంచుకుంటే మంచిది. అన్నీ గుర్తున్నాయి. ఈ ఇంట్లో నువ్వెంతో నేను అంతే. అది గుర్తించి ప్రవర్తిస్తే మర్యాద దక్కుతుంది. విసురుగానేసి మేడ మీదకు వెళ్ళిపోయింది. శాంతమ్మ అహం దెబ్బతింది. తను ఏనాడు ఎవరిచేత ఒక్క మాట పడలేదు. స్రవించే అసురువులు కొంగుతో ఒత్తుకుంటూ కూర్చుంది. ఉత్సాహంగా హాస్పిటల్ నుండి వచ్చాడు మధుకర్. దుఃఖిస్తూ కూర్చున్న తల్లిని చూసి తెల్లబోయాడు. 2 రూపాయలు వృధాగా ఖర్చు చేశానని మీ అమ్మగారు బాధపడుతున్నారు. పైనుండి కిందకి దిగుతూ అంది ఇందిర. నా బాధతో నీకేం తల్లి, అనవసరంగా మాటల మేరకు. మాటలు మెరడం మీ వంతు. బయట నుండి ఆయన రాగానే పీతురులు చెప్పకపోతే విశ్రాంతి తీసుకునివ్వరాదు. నేను వాడితో ఏం చెప్పలేదు, అంతా నువ్వే చెబుతున్నావు. నోటికి ఎంతొస్తే అంతా వాక్కు అంటే పడుండడానికి నీ పరిచారకులెవరు లేరు. పరిచారకులేనయో ఒక్కసారి చెప్తే వింటారు. వాగుడు గీగుడు అంటే మాట దక్కదు. ఇందిరా! మధుకర్ అరిచాడు. అనని ఎన్నంటుందో. అవిధేయుడైన కుమారుణ్ణి కన్నందుకు ఇలాంటి శాస్తి నాకు కావలసిందే. అందుకే కులమింటి కోతిని కట్టుకోమన్నారు అని వెళ్ళిపోయింది శాంతమ్మ లోపల గదిలోకి. గుణంలేని కులమెందుకో 2 రూపాయలకు ఇంత రాద్ధాంతం చేస్తోంది, న్యూసెన్స్ అనుకుని పైకి వెళ్ళిపోయింది ఇందిర.
విద్యావతి, నాగరికపుటంచులు చేరిన ఇందిర కూడా మామూలు స్త్రీలకు మల్లే మాటకు మాట సభ్యత లేకుండా మాట్లాడుతుందేమిటి? ఎంత చదివినా ఎన్ని నేర్చినా స్త్రీ స్త్రీయేనా? చదువుకు సంస్కారానికి సంబంధం లేదని అతను యోచించలేకపోయాడు. గౌరవ కుటుంబాల్లో స్త్రీలు కూడా పోట్లాడుకుంటారా? అత్తాకోడలి బాంధవ్యం మామూలేనా? తమకు మల్లనే పోట్లాడుకుంటారేమిటి? మల్లమ్మ ఆలోచించసాగింది. తల్లిని భార్యను ఎవరిని పలకరించినా ప్రమాదమేనని మధుకర్ బయటకు వెళ్ళిపోయాడు. అతని పరిస్థితికి మల్లమ్మ జాలితో నిట్టూర్చింది. సాయంత్రం తిరిగి తిరిగి ఇంటికొచ్చాడు మధుకర్. ఇందిర ఇంట్లో లేదు. చిరాకేసింది. చికాకును ప్రదర్శించకుండా తల్లిని పలకరించి ఊరడించాడు. ఇందిర తరపున క్షమార్పణ వేడుకున్నాడు. తల్లి ముఖం వికసించింది. ఇక భార్యను ప్రసన్నురాల్ని చేసుకోవాలి కాబోలు. కారు అత్తగారి ఇంటి ముందాగింది. అత్తగారు పలకరిస్తున్నా త్వరగా పైకి వెళ్లాలని వినిపించుకోనట్టే నటించాడు. ఇందిర పడుకునుంది. అలసటగా కనిపించే కనురెప్పలు అందంగా కనిపించాయి. ఆమె పైకి వంగి మృదువుగా ఇందు అని పిలిచాడు. ఈ సమయంలో పడుకున్నావేమిటి? లే. తల బరువుగా ఉంది. కళ్ళు బరువుగా విప్పింది. ఏది చూడ్ని. ఇందిర తలపైనున్న చేతులు తొలగించి గట్టిగా ముద్దు పెట్టుకుని తగ్గిందా అన్నాడు నవ్వుతూ. ముద్దు పెట్టుకుంటే తలనొప్పి తగ్గితే రేపటి నుండి అందరూ క్యూలో నిల్చుని మీ ప్రాణాలు తీస్తారు అంది నీరసంగా నవ్వుతూ. లే, సినిమాకో షికారుకో వెళితే అదే తగ్గుతుంది. బలవంతం చేసి లేవదీశాడు. లేచి ముస్తాబైంది. కానీ ముఖం వాడిపోయింది. ఇద్దరూ మేడ దిగేసరికి హాల్లో పెద్ద గొడవ జరుగుతోంది. ఎన్నాళ్ళాగాలి? 4 సంవత్సరాల నుండి వింటున్న పాతపాటైనా? కొత్త వ్యక్తి విసుగ్గా అరుస్తున్నాడు. ఉంటే ఇవ్వమా, మర్యాదగా వెళితే చేతిలో డబ్బున్నప్పుడు పంపుతాం, లేకుంటే అది లేదు. ఇందిర తల్లి నిర్లక్ష్యంగా జవాబు చెప్పింది. అప్పు చేసి ఆడంబరాలు వెలగబోయకుంటేనేం, ఇన్ని బట్టలు కొనుక్కుంటేనేం, ఒకటా రెండా 1500. గట్టిగా మాట్లాడితే అది ఇవ్వరట. ఎవరి తాత సొమ్మో. మాటలు మర్యాదగా రాని, ఇవ్వమంటే ఇవ్వం, ఏం చేసుకుంటావు చేసుకో, వెళ్ళు గట్టిగా అరిచిందామె. చూస్తాను ఆ భోగతం ఏమిటో. కొత్త ఖాతాదారుని పట్టుకుంటారుగా, చూస్తాను వాడెలా ఇస్తాడో. తూ, పేరు మోసిన డాక్టరు, సిగ్గులేదు నానా మాటలంటూ వెళ్ళిపోయాడతను. ఎవరిందు? అర్థం కాక చూశాడు మధుకర్. బట్టలు కొట్టువాడు పాలిపోయిన ముఖంతో జవాబు చెప్పింది. అర్థం కాని అత్తగారి ఆర్థిక స్థితి ఊహించసాగాడు. విసురుగా అల్లుడివైపు చూసింది ఇందిర తల్లి. మీ అమ్మ మర్యాద లేకుండా మాట్లాడుతుందట, ఇందునికపై ఇక్కడే ఉంచుకుంటాను, ఆ పిచ్చివాగులది భరించలేదు. సంసారాలన్నాక మాట మాట అనుకోరా, అందుకు మీరేం బాధపడద్దు కఠినంగా జవాబిచ్చాడు మధుకర్. కులం గుణం అంటూ దెప్పుతుందట, నీకు మా సంగతి ముందే తెలీదా అంది కోపంగా. నాకు తెలుసు, ఆమె పూర్వాచారాలను పాటిస్తుంది, కానీ నన్ను శాసించలేదు. ఏదో ఆవేశంలోనుంటుంది, ఇంత గొడవ దేనికి? వస్తావిందు, నేను వెళుతున్నాను. తీక్షణంగా ఇందిరవైపు చూసి వెళ్ళిపోయాడు బయటికి. నేను వెళతాను మమ్మీ, సినిమాకు పోదామంటున్నారు. తల్లి జవాబుకు ఎదురు చూడకుండానే కారులో కూర్చుంది. కారును స్టార్ట్ చేసే భర్త వంక చూసింది. అతడు గంభీరంగా ఉన్నాడు. కారు పబ్లిక్ గార్డెన్ వైపు మళ్ళింది. వీధి దీపాలు వెలిగాయి. పరిసరాలు అందంగా కనిపించసాగాయి. అదేం సినిమా కాని కారు ఇటు తెచ్చారు?
టైం దాటింది. ఈరోజు మూడ్స్ కూడా సరిగా లేవు. గార్డెన్లో కూర్చుని కాసేపు మాట్లాడుకుందాం. కారు ఆపు చేసి లాక్ చేస్తుంటే విధిలేక కారులోంచి దిగింది ఇందిర. పచ్చికపై కూర్చున్నారిద్దరూ. సూటిగా ఇందిరను చూశాడు. సంధ్య వెలుగులో ఆమె రూపం కమనీయంగా కనిపించింది. ముఖంపై అల్లాడే ముంగురులు, చూపరులను ముగ్ధులు చేసే కనుదోయి, దుడుకుతనమే లేకుంటే ఎంత బాగుండు అనుకున్నాడు. ఇలా తపస్సు చేయడానికైనా ఇక్కడికొచ్చింది? విసుగ్గా చూసింది. ఇందు, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి, అభ్యంతరం లేదుగా? మీ ఇంటి విషయాలేనా అంది తీవ్రంగా. అంతటి కుసంస్కారిని కాను, మనకు సంబంధించిన విషయాలే చెప్పమన్నట్టు చూసింది ఇందిర. ఇందు, మనకు ఆర్థికంగా ఏ లోటు లేదు. మన సంపాదనపై ఆధారపడిన వారి గొడవ అంతకన్నా లేదు. అయినా మన సంసారంలో గొడవలొస్తున్నాయి ఎందుకంటావ్? అనునయింపుగానే అడిగాడు. ఏమో నాకేం తెలుసు అంది ముఖం తిప్పుకుంటూ. అలా పట్టి పట్టినట్లు మాట్లాడకిందు, ఆలోచించు. నువ్వు చదువుకున్న దానివు, అమ్మతో పాటు తొందరపడితే ఎలా? ఆమెకు మాత్రం ఎవరున్నారు? ఏదో పెద్దది. మనం చేసే ఖర్చులు దోబరాగా కనిపించొచ్చు. ఏదో అంటుంది, సర్దుకుపోవాలి. సర్దుకుపోయే కర్మ నాకేం పట్టలేదు. మా మమ్మీ డాడీలు కూడా నా మాటకి ఎదురు చెప్పరు అంది దురుసుగా. వచ్చే కోపాన్ని దిగమింగుకున్నాడు మధుకర్. అక్కడే పొరబడుతున్నావు. ఇంట్లో వాళ్ళు ఒకరితో ఒకరు కలిసిమెలిసి ఉండాలి. ఆవిడ మనకన్నా పెద్దది, కొన్ని విషయాల్లో మనం లొంగుండాలి అన్నాడు. ఎంత మృదువుగా చెప్పబోయినా కంఠంలో కఠినత్వం తొంగి చూసింది. అన్నయ్యలు వదినలు ఏం చేసినా మా మమ్మీ పట్టించుకోదు. మీ అమ్మ మాత్రం ఎందుకు ప్రతి దాంట్లో తలదూర్చాలి? మీ అమ్మ సంగతి వేరు, మీ నాన్నగారున్నారు, ఇంకా చిన్నపిల్లలు మీరున్నారు కాబట్టి తన ప్రేమ అన్ని వైపులా కేంద్రీకరించగలదు. వారి విషయాలంతగా పట్టించుకోదు. మా అమ్మ అలా కాదు. ఆమె ప్రపంచమంతా నా చుట్టే ఉంటుంది, నా భార్యవైన నీ చుట్టూ ఉంటుంది. అలా పట్టి పట్టనట్టుంటే అనురాగాలకు ఆప్యాయతలకు తావే ఉండదు. కొంచెం ఓర్మి వహించు. ఏమో బాబు, నాకంత సహనం లేదు. మీరు చెప్తున్నారు కాబట్టి ట్రై చేస్తాను అంది. గుడ్, పద క్యాంటీన్కి వెళ్ళి ఏమైనా తీసుకుందాం. ఇద్దరూ లేచారు. భార్యాభర్తలు కాఫీ పలహారాలు పుచ్చుకుని వచ్చేసరికి బాగా చీకటి పడింది. ఇద్దరూ ఇంటిదారి పట్టారు. హాల్లోకొచ్చిన మధుకర్ ముఖం వికసించింది. ఎవరిదో అపరిచిత కంఠం వినిపించింది. ఇందిర అటు చూసింది. చామన ఛాయతో సాధారణమైన దుస్తులు ధరించిన యువతి శాంతమ్మతో నవ్వుతూ మాట్లాడుతోంది. ఎప్పుడొచ్చావు సరు అంటూ ఒక్క అంగలో ఆ యువతి దగ్గరకు వెళ్ళాడు మధుకర్. ఇప్పుడే వచ్చాను, బాగున్నావన్నయ్యా అంది సంభ్రమంగా. అదేం ప్రశ్న సరు, ఇంత ఆరోగ్యంగా ఎదురుగా మనిషి కనిపిస్తే? లాంఛనంలే బాబు, వదిననుకుంటాను అంది ఇందిరవంక చూసి. ఇందు ఇలారా. ఇందిరొచ్చి భర్త పక్కన నిల్చుంది. పాలరాతి విగ్రహంలా ఉన్న ఇందిరను చూసి విస్మితురాలైంది సరోజ. ఇందు మా పిన్ని కూతురు సరోజ, మెడ్రాసులో LIC ఆఫీసులో పనిచేస్తోంది.
సరోజిని ప్రేమపూర్వకంగా హస్తద్వయం జోడించింది. ఇందిర నమస్కరించి మౌనంగా ఉండిపోయింది. అన్నయ్య, నాకు ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయింది. చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకున్నావు. నాకు భలే కోపం వచ్చింది. నీతో తగు పెట్టుకుందామని వచ్చాను. కానీ వదినను చూశాక నిన్ను అభినందించాలనిపిస్తోంది. My Hartley congratulations అంది హృదయపూర్వకంగా నవ్వుతూ. అబ్బో, మాటలు చాలా నేర్చావు. అమ్మా, సరు భోంచేసిందా? మీతో చేస్తానని కూర్చుంది. మేం బయటే చేసొచ్చాం. నువ్వు కూర్చుందు పదసరు, మేం కూడా కూర్చుంటాం అన్నాడు మధుకర్. మీరేనా రెండోదినా? ప్రేమగా పిలిచింది సరోజిని. నాకేం తినాలని లేదు, నిద్రొస్తోంది. వరసల పట్టింపు లేదు, పేరు పెట్టి పిలవండి అని మేడ మీదకి వెళ్ళిపోయింది. సరోజిని చిన్నబుచ్చుకుంది. ఆప్యాయంగా మాట్లాడుకుంటే పోని, మర్యాదకైనా మాట్లాడొచ్చుగా. పదసరు. మధుకర్ హెచ్చరికతో తేరుకుని భోజనాల బల్ల దగ్గరకు నడిచింది. వస్తున్నట్లు టెలిగ్రామ్ ఇవ్వద్దా సరు? టైమేది? మేనేజర్ పిలిచి ఇవాళ హైదరాబాదులో డ్యూటీలో చేరాలని ఆర్డర్ చేతికిచ్చాడు. పెట్టే బేడా సర్దుకొచ్చేసరికి ట్రైన్ సిద్ధంగా ఉంది, ఎక్కేశాను. ట్రైన్ లేటు, 9ంటికి నాంపల్లిలో ఆగింది. దిగి ఆఫీసులోనే పెట్టే బేడా పడేసి జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చాను. వెంటనే వదులుతారనుకున్నా, 5 కాందే వదలలేదు. ఆఫీస్ అవగానే సరాసరి ఇక్కడికే వచ్చాను. నీ పిచ్చిగాని 12 లోపల జాయిన్ అవ్వచ్చు కదా. ఏమో, కొత్త చోటు, మొదటి రోజే కటకటా ఎందుకు అనుకున్నాను. ఏంటో దాని జీవితం ఇలా అయిపోయింది. ఇప్పుడేమైంది పెద్దమ్మా, నీ దగ్గరికి వచ్చేశానుగా అంది సరోజ తేలిగ్గా నవ్వేస్తూ. మధు, నీ స్నేహితుల్లో ఎవరన్నా ఉంటే చూడరా, తగిన వరుడు దొరికితే ఆ మూడుముళ్ళు వేయిద్దాం. ఏ లోకానుందో దాని తల్లి సంతోషిస్తుంది. చనిపోయిన చెల్లెల్ని తలుచుకుని కళ్ళొత్తుకుంది. అలాగే అమ్మా. ఏం సరు, ఎలాంటివాడు కావాలి? పిచ్చివాడు కావాలి. అమ్మ ఏదో అంటే నువ్వు అలాగే ఏడిపిస్తావన్నయ్యా. అదేంటమ్మా సరు, అన్నగా నాపై ఆ మాత్రం బాధ్యత ఉంచలేవా? అది కాదన్నయ్యా, ఇప్పుడు ఎందుకు అవన్నీ, తర్వాత మాట్లాడుకుందాం. లేచి చేయి కడుక్కుంది. సరోజ ఉమెన్స్ వర్కింగ్ హాస్టల్లో ఉంటానని పట్టుపట్టింది. శాంతమ్మ మధుకర్ నిష్ఠూరం వేసి తమింట్లోనే ఉంచే ఏర్పాటు చేశారు. రవీంద్రభారతిలో ఏదో ప్రోగ్రాం ఉందని 3 టిక్కెట్లు తీసుకొచ్చాడు మధుకర్. సరు, మీ వదినేది? ఎక్కడికో వెళ్ళిందన్నయ్యా, చిన్న సూట్ కేసు హోల్డాళ్లు కూడా పట్టుకెళ్ళింది అంది సరోజ. ఎక్కడికో అడగలేదా? ఎవరడుగుతారు నాయనా? ఇబ్బందిగా ముఖం పెట్టింది శాంతమ్మ. ఇష్టారాజ్యం, ఏదో కాలం వెళ్ళబుచ్చాలి అంది నిష్ఠూరంగా. మధుకర్కి చికాకేసింది. పైకి వెళ్లి బట్టలు మార్చుకుని ఈజీ చైర్లో కూర్చున్నాడు. అక్కడే పేపర్ వెయిట్ కింద ఇందిర రాసిన ఉత్తరం ఉంది. డార్లింగ్, నేను నా ఫ్రెండ్ ఓ సినిమా పాట గురించి పందెం వేసుకున్నాం. ఆ పాట మ్యూజిక్ ఎస్డి బర్మన్ అని నేను కాదు రామచంద్ర అని వాళ్ళు. ఆఖర్న కనుక్కుంటే వాళ్లే రైటు. ఓడిపోయినందుకు వాళ్ళందరినీ పిక్నిక్ తీసుకెళ్తున్నా. నిజాం సాగర్ వెళుతున్నాను. 2-3 రోజులు పట్టొచ్చు. ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ, చెప్పకుండా వెళుతున్నందుకు. మీ ఇందు.
మధుకర్ నిట్టూర్చాడు. ఇంతమందిని విలాసయాత్ర చేయించడానికి ఏ 400 కావాలి. ఇందిరకు డబ్బెక్కడిది? అనుమానంగా బీరువా తీశాడు. 300 లేవు. అక్కడే బలపై ఖర్చులు రాసే బుక్కు విక్రిస్తూ కనిపించింది. యాంత్రికంగా తిరగేశాడు. ఒక్క నెలకు ఇందిర స్వంత ఖర్చులు 500కు తక్కువ లేవు. తన శాలరీ 2-3 రోజులకే స్వాహా. ఇలా అయితే ఉన్న ఆస్తి నిలిచేదన్నాళ్ళు. ఏమైనా సరే ఇందిరను అదుపులో పెట్టాలి అనుకున్నాడు. ఆలోచిస్తూ కూర్చుండిపోయాడు. లైటన్నా వెలిగించుకోలేదన్నయ్యా? కాఫీ కప్పుతో వచ్చిన సరోజ లైటు వేసి మధుకర్ కేసి పరీక్షగా చూసింది. ఏం లేదమ్మా, తలనొప్పిగా ఉంది అన్నాడు. భలే పెద్ద మనిషివే, ఇందాకెక్కడికో వెళ్ళాలన్నావు. సరే కాఫీ తీసుకో, అమృతాంజనం తెస్తాను. సరోజ 2 నిమిషాల్లో అమృతాంజనం తెచ్చింది. కాఫీ తాగి అమృతాంజనం రాసుకున్నాడు. తలలో ఉన్న భారం దిగి తేలికనిపించింది. సేద తీరాడు. ఇందిరకి ఇలాంటి పనులు రావా? ఒక్కసారన్నా తన చేత్తో ఇవ్వదా కాఫీ? శరీరానికి పెట్టిన అందం మనసుకెందుకు పెట్టలేదో ఆ విధాత. 4 రోజులకు తిరిగొచ్చింది ఇందిర. వస్తూనే మంచమెక్కింది. ఆదుర్దాగా పరీక్షించిన మధుకర్ పెదాలు చిరునవ్వు నవ్వాయి. అబ్బో, ఏంటో వికారంగా ఉందండి అంది. తమరు మాతృశ్రీ కాబోతున్నారు మేడం, మరి నాకు బహుమతేమిస్తావు? పరిహాసంగా ఇందిర బొగ్గపై చిటిక వేశాడు. భార్య సిగ్గుల మొగ్గ అవుతుందనుకున్నాడు. నిజంగానా మధు? అనుమానమా? అయితే లేడీ డాక్టర్తో పరీక్ష చేయించుకో. కోపం నటించాడు. పళ్ళరసం గ్లాస్తో ప్రవేశించింది సరోజ. చూడు సరు, మీ వదిన గడుస్తాను, నేనింత మంచి వార్త చెప్తే నమ్మడం లేదు అన్నాడు ఫిర్యాదుగా. మీకు మంచి మాట, ఇప్పుడు పిల్లలు కావాలని ఎవడేడ్చాడు? పరిస్థితి అర్థం చేసుకున్న సరోజ సంతోషించబోయి ఇందిర మాటలకు తెల్లబోయింది. మధుకర్ బ్రుకుటి ముడిపడింది. పిల్లలంటే ఇష్టం లేదా ఇందు? ఇష్టమా? ఎందుకు? ముందు కాళ్లకు బంధం కాకపోతే ఎందుకు ఈ పిల్లలు? నాకు కొంచెం కూడా ఇష్టం లేదు. ఇందిర నిర్మోహమాటానికి అన్నా చెల్లెళ్ళు అపరిమితులైపోయారు. ఇందిరలో స్త్రీత్వం లోపించలేదు కదా అనుకుంది సరోజ. తనను చూడవచ్చిన మోహన్ను సాదరంగా ఆహ్వానించింది మాలతి. పలహారం కాఫీ ఇచ్చింది. రాధ విషయాలు అడిగింది. మీకేం తోస్తుంది రోజు? ఏం చేయను, ఇల్లు బందికాన అయింది. మాలతి ముఖం చిన్నబోయింది. అంతలోనే మళ్లీ జవాబు చెప్పింది. బయటికి వెళ్ళడానికి నాన్నగారు కారు కొంటానన్నారు. అదృష్టవంతురాలివి, మాలాంటి వాళ్లైతే రోడ్డుపై కూర్చోవలసిందే అన్నాడు నవ్వుతూ. కాలు వంకరవడం అదృష్టమంటారా అంది జాలిగా. కళ్లల్లో నీళ్లు తిరిగాయి. చ, తప్పుగా అర్థం చేసుకున్నాం. అలా జరిగినందుకు అన్ని సదుపాయాలు సమకూర్చే ఆస్తుంది. అపురూపంగా చూసుకునే తల్లిదండ్రులున్నారు, అందుకన్నాను. ఇద్దరి మధ్య ఎక్కువ మాటలు సాగలేదు. వెళతానని లేచాడు. అప్పుడప్పుడు వస్తుండండి, నాకేం తోచదు అంది అర్ధింపుగా. అంతకంటేనా అంటూ బయటకొచ్చాడు. అప్పుడే నారాయణమూర్తి సరికొత్త అంబాసిడర్ కారుతో వచ్చాడు. కారు దిగి మోహన్ని చూసి నవ్వాడు. నువ్వటోయ్, అంతా కులాసా? కులాసేనండి. డ్రైవర్ని కూడా తీసుకొచ్చినట్లున్నారు. మరేం చేయనోయ్, అమ్మాయికి కాలక్షేపం కావాలిగా. అదేం వెళుతున్నావు, కాసేపు కూర్చోవాయ్. ఆయన బలవంతం మీద 10 నిమిషాలు కూర్చుని వెళ్ళిపోయారు.
రోజూ సాయంత్రం అనుకోకుండా నారాయణమూర్తి ఇంటికి వెళ్ళేవాడు. క్యారమ్స్, టెన్నీసు ఆడుతూ గడిపేవాడు. ఒక్కొక్కసారి ఆలస్యమైతే భోజనం అక్కడే చేసేవాడు. మాలతి ఐశ్వర్యపు గాలాలు వేసి బంధించేది. రాధ కనుదోయి లాక్కునేది తన వైపుకు. మోహన్కు రోజూ వెళ్లి మాలతిని చూడంది తోచేది కాదు. ఆమెపై జాలితో కావచ్చు, లేక ఆమె ఇంట్లో జరిగే మర్యాదలకే కావచ్చు, వెళ్లడం మానుకోలేకపోయేవాడు. రండి మోహన్, మీరు కారు నడపడం నేర్చుకోండి అనేది మాలతి. నాకెందుకు అంటూనే కారు నడపడం నేర్చుకున్నాడు. మోహన్ కారు నడపడం నేర్చుకున్నాక ఇద్దరూ కలిసి తిరిగొచ్చేవారు. మోహన్ను పూర్తిగా ఐశ్వర్యంతో తన స్వాధీనం చేసుకుంది. తను ఎన్నేళ్లు కూడబడితే కారు కొనగలడు? ఎన్ని యుగాలు తపస్సు చేస్తే ఈ మేడలాంటి మేడ కట్టగలడు? తను కారు నడుపుతుంటే ఎంతమంది ఈర్ష్యగా చూస్తారో. క్రమంగా అతని మనోఫలకం మీద రాధముద్ర మాయమై మాలతి తిష్టవేసింది. అదేమిటి, మోహన్ని అసహించుకునేదాన్ని ఇప్పుడు అతన్ని చూడందే ఉండలేకపోతున్నాను. రాధకు ద్రోహం చేస్తున్నానా? విదే నాకు ద్రోహం చేయలేదా? ఎవరి గురించి ఆలోచన మాత్రం తనకు దేనికి? రాధకు అపురూపమైన అందముంది. ఎవరైనా సంతోషంగా చేసుకుంటారు. తనను తనను ఈసారి ప్రకృతి పరిసరాలపై పట్టలేనంత కోపం వచ్చింది. ఆమెకు తెలియని ఏదో పట్టుదల ఆమెను వశం చేసుకుంది. అమ్మా, మీకు ఉత్తరం. పని మనిషి కవర్ తెచ్చిచ్చింది. పైన దస్తూరి చూసి చించివేసి తృప్తిగా నిట్టూర్చింది. మాలతి, సాగర్లో కొత్త పిక్చర్ రిలీజ్ అయింది అంటూ వచ్చాడు మోహన్. వెళదామా? సంబరంగా అడిగింది మాలతి. అలాగే, నేను భోంచేసొస్తాను, సిద్ధంగా ఉండు. మాలతి కోపంగా చూసింది. తప్పు, ఇక్కడే చేస్తాను అంటూ చెంపలు వాయించుకున్నాడు. అలా రావాలి దారికి. గర్వంగా నవ్వుతూ లోపలికి వెళ్ళింది. మరో అరగంటలో ఇద్దరూ ముస్తాబై వెళ్ళిపోయారు. ఏమండి, మోహన్కు మేనరికం ఉందని తెలిసి ఆ అమ్మాయిని అలా స్వేచ్ఛగా తిరగనిస్తారేమిటి? విమలమ్మ ప్రశ్నించింది నారాయణమూర్తితో. ఆ సంగతి మోహన్కు తెలీదా అన్నారు చుట్ట పిలుస్తూ. తెలుసు, మగవాడు, రేపు ఏమన్నా చెల్లుతుంది. మన జాగ్రత్తలో మనముండాలి అంది. ఇంత ఐశ్వర్యాన్ని వదిలి వెళ్తాడటే పిచ్చిదానా? నా బాధ నీకేం తెలుసు? ఏ సంబంధం మాట్లాడబోయినా ఆ అమ్మాయి అవిటితనాన్ని ఎత్తి చూపేవారే. మన మంచి మర్యాద గౌరవించిన వారేరి. అందుకే మనం కొంచెం మారాలి. మోహన్ మాలతిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పించాలి. తర్వాత రాధకు మనమే ఓ సంబంధం చూసి పెళ్లి చేయొచ్చు. ఆ పిల్ల అందచందాలకు ఎవరన్నా ముందుకొస్తారు అన్నాడు గంభీరంగా నవ్వుతూ. విమలమ్మ ఏదో ఆలోచిస్తూ కూర్చుండిపోయింది.